గత శనివారం కర్నూలు నగరంలో ప్రారంభమైన భక్తి చైతన్య మహాపాదయాత్ర ప్రస్తుతం కడప జిల్లా ఒంటిమిట్ట కోదండరామస్వామి దేవాలయం వరకు చేరుకుంది. ఈ నేపథ్యంలో A P seeds development corporation chairman Dharmavaram Subbareddy Vontimitta వద్ద భక్తి చైతన్య పాదయాత్ర యాత్రికులందరినీ కలుసుకొని వారితో ఇష్టాగోష్ఠిగా ముచ్చటించారు. ఆధ్యాత్మిక చరిత్రను ప్రతి ఒక్కరికి వివరించాలని, ఇలాంటి కార్యక్రమాలను మున్ముందు మరిన్ని చేపట్టాలని, ఇందుకోసం తమ వంతు సహాయ సహకారాలు ఎల్లప్పుడూ ఉంటాయని ఆయన భక్తులకు భరోసా కల్పించారు.
ఓం నమో వెంకటేశాయ, ఓం నమో వెంకటేశాయ, ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ. ఈరోజు మన యాత్రలో భాగంగా ఈరోజు కోటి శివలింగాలు సన్నిధిలో మనకు వచ్చేసి అన్నదాత ప్రకాశం డిస్టిక్ మార్కాపురం వాస్తవ్యులు శ్రీ గ్రంథే వెంకటేశ్వర్లు గారు, అలాగే గ్రంథే రాములు గారు, వారి కుమారుడు వాసు గారు, వారి కుటుంబం మనకు ఈరోజు అవకాశం కల్పిస్తున్నారు భోజన సౌకర్యం. అదేవిధంగా ఆ భక్తులు కూడా ప్రతి సంవత్సరం మనకు భోజనం సౌకర్యం కల్పించినందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాం. అదేవిధంగా వారికి, వారి కుటుంబ సభ్యులపై ఆ తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, సుఖీ భవ, సుఖీ భవ, సుఖీ భవ, సుఖీ భవ, సుఖీ భవ, సుఖీ భవ. ఓం నమో వెంకటేశాయ, ఓం నమో వెంకటేశాయ, ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ. లక్ష్మీరమణ గోవింద, శేషాచల వరద గోవింద, ఆంజనేయ వరద గోవింద, జై రమారమణ గోవింద. అందరూ స్వామి దగ్గరే ప్రశాంతంగా తిని స్వామికి ఒక గంట సేపు రెస్ట్ తీసుకెళ్ళాలంటే ఇబ్బంది ఏం లేదు, ఒంటి పెట్టింది కాబట్టి ఎవరు టెన్షన్ పడుకోకుండా ప్రశాంతంగా ఇక రోడ్డు మీద వెళ్ళకండి స్వామి. కానీ స్వామి
రా ముందుకు రా, రాను ముందుకు రా.
మాస్టర్కి మాస్టర్ పెద్ద మాస్టర్ రాజు రాజు నీ కంట్రోలింగ్ మైక్ వచ్చింది. Right sir.
మూషిక వాహన ముల్లోక పూజిత విఘ్నాలు తొలగించు విజయప్రదాత. భక్తజన రక్షక భక్త జన పాల దీన బాంధవ మమ్ము దీవించి మమ్మేలు. జయ గణనాయక వినాయక వినుగుని వినుమా శుభదాయక. ఏ దేవుని వేడినా, ఏ పూజలు చేసినా, ఏ నోములు నోచినా, ఏమని వేడినా, ఏ దేవుని వేడినా, ఏ పూజలు చేసినా, ఏ నోములు నోచినా, ఏమని వేడినా, శుభములను విఘ్నరాజ నీవని, శుభములను విఘ్నరాజ నీవని, ముద్దుగా నిన్ను పూజింతుమయ్యా. జయ గణనాయక వినాయక వినుకుని వినుమా శుభదాయక. ఘనముల నాయక నీ మహిమలెరుగక త్రిముఖులు నీతో పందెము కట్టగా. ఘనముల నాయక నీ మహిమలెరుగక త్రిముఖులు నీతో పందెము కట్టగా. సర్వదైవములు స్తుతిలో నిలిపి, సర్వదైవములు స్తుతిలో నిలిపి, శివుని తెలిసిన పూజితానివి. జయ గణనాయక వినాయక వినుకుని వినుమా శుభదాయక. జయ గణనాయక వినాయక వినుకుని వినుమా శుభదాయక. జయ నాయక వినాయక వినుము మా శుభదాయక శుభదాయక వినుము మా శుభదాయక. జై వరసిద్ధి వినాయకమూర్తికి.